కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై బీజేపీ ప్రభుత్వం కక్షతోనే పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేసిందని ఆ పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి విమర్శించారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి దేశంలో ఇందిరాగాంధీ కుటుంబం త్యాగాలకు మారుపేరుగా నిలిచిందని అన్నారు. బీజేపీ ప్రభుత్వం కులమతాలను విడగొట్టి ప్రజల విద్వేషాలను రెచ్చగొట్టి దేశ సంపదను కొల్లగొడుతుందని మోహన్ రెడ్డి ఆరోపించారు.
రాహుల్ గాంధీ గారి పైన బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి కుట్ర, పార్లమెంటు సభ్యుడిగా వేసిన అనర్హత వేటు పైన ప్రజలకు వివరించాల్సిందిగా పత్రికా సమావేశాలు ఏర్పాటు చేసి వాస్తవాలను ప్రజలకు తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థ నుండి నిరంకుశ తత్వానికి మారుతున్నటువంటి సందర్భాన్ని వివరించే ఒక కార్యక్రమం. ఎందుకంటే నరేంద్ర మోడీ ఈ దేశ ప్రధాని కాకముందు ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి అన్ని సంస్థలు ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐ ఇవన్నీ కూడా వారి స్వతంత్రతను కాపాడుకుంటూ ఈ దేశంలో జరుగుతున్నటువంటి తప్పొప్పుల పైన సమీక్షలు జరిపి చర్యలు తీసుకున్నటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధాని అయిన తర్వాత కేవలం వారికి వ్యతిరేక